ది ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం, అంటే మన దేవాలయాలకి మనం స్వయం ప్రతిపత్తి ఉండాలనే ఒక ఆలోచనతో విశ్వ హిందూ పరిషత్ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గన్నవరం విమానాశ్రయం దగ్గర కేసరపల్లి గ్రామం నందు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సభకు లక్షలాదిగా హైందవ సోదరులందరూ కూడా రావాలని విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈవేళ మనం దేవాలయాలకు వెళ్తాం, ఏదైనా మన బలం చూపించాలంటే ఎవరూ కూడా ఆసక్తి చూపించే పరిస్థితి ఉండదు. కానీ ఇది ఒక చక్కటి అవకాశం. మన విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గన్నవరం విమానాశ్రయం దగ్గర ఏర్పాటు చేస్తున్నారు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. మరి ఈ యొక్క కార్యక్రమానికి బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి లక్షలాదిగా ఈ కార్యక్రమానికి తరలి వచ్చి మన యొక్క దేవాలయాల్ని కాపాడుకునేటువంటి అవకాశాన్ని ఈవేళ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవసరం ఉంది. కాబట్టి ఈ చక్కటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క సభని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. విశ్వ హిందూ పరిషత్ వారు ఏదైతే బహిరంగ సభకి రావాలనుకుంటున్నారో అన్ని ప్రాంతాలను కూడా వాళ్ళందరికీ బస్సు సౌకర్యం బస్సు బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి ఈవేళ ఆదివారం కదా, మనం ఏదో సెలవు తీసుకుందామని కాకుండా మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయడమే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలకు కూడా చెప్పి హైందవ సోదరులందరూ కూడా ఒక కుటుంబంగా వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.